శ్రీకృష్ణుడు మగధ దేశ ప్రజలకు అభయమిచ్చాడు. జరాసంధుడు చెరలో నుండి రాజులందరినీ విడిపించాడు శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణునికి కృతజ్ఞతలు చెప్పారు రాజులు. శరణు కోరిన జరాసంధుని పుత్రులను సహదేవుడు అభయమిచ్చాడు. శ్రీకృష్ణుడు ధర్మరాజుకు వీడ్కోలు చెప్పి ద్వారకకు వెళ్ళిపోయాడు. ధర్మరాజు భీముడు తూర్పునకు, అర్జునుడు ఉత్తరానికి, నకులుడు పడమరకు, సహదేవుడు దక్షిణానికి జైత్రయాత్రకు పంపెను. వారు అపారమైన సైన్యంతో తమకు నిర్దేశించిన దిక్కులను గెలుచుకుంటూ ప్రయాణమై వెళ్తూ ఉండిరి. అర్జునుడు ఉత్తర దిక్కున ఉన్న రాజులందరినీ గెలిచి ధనరాశుల్ని కానుకగా పొందిన వారికి ధర్మరాజు చేయు రాజసూయ యజ్ఞానికి రండి అని చెప్పాడు. అపా అపార ధన రాసులతో చిత్ర విచిత్రమైన వస్తువులతో ఇంద్రప్రస్థానానికి తిరుగు ప్రయాణమయ్యాడు. భీముడు తూర్పు దిక్కుకు వెళ్ళి అపార రాసులను ధనరాశులను వివిధ సంపదలను గ్రహించి భీముడు ఇంద్రప్రస్థానానికి తిరిగి ప్రయాణమయ్యాడు. సహదేవుడు దక్షిణ దిక్కుకు వెళ్ళి పాండ్య కేరళ దేశములను గెలుచుకొని లంకా నగరానికి పోయి విభీషణుడి నుండి సహదేవుడు ధనాన్ని కానుకలుగా గ్రహించాడు. ఇట్లు అపారమైన ధన సంపత్తిని సహదేవుడు ఇంద్ర ప్రస్థానానికి తిరుగు ప్రయాణమయ్యాడు. నకులుడు పడమర దిక్కుకు వెళ్ళి శ్రీకృష్ణుని దగ్గర ఉన్న శ్రీకృష్ణుని ఆదరణ పొంది లెక్కకు మించిన ధనరాశులు నిద్ర లెక్కకు మించిన ధనరాశులు తీసుకొని ఇంద్రప్రస్థానానికి వెళ్ళారు. నలుగురు తమ్ తమ్ముళ్ళు తెచ్చిన ధన కనక వస్తువులు, వాహనాలు, సంపత్తిని ధర్మరాజు వరుణునికి కుబేరునికి మించి వరుణునికి మరియు కుబేరునికి మించిన వాడయ్యాడు. ధర్మరాజు ధౌమ్య వ్యాస మహర్షికి అనుమతితో రాజసూయాగం చేయ చేయాలనుకున్నాడు. బంగారం, వెండి, రత్నాలు దక్షిణగా దానాలు ఇచ్చాడు. కృపాచార్యునికి జరిగిన పనులు జరిగిన పనులు జరగవలసిన పనులు విని పరిశీలించి నిర్ణయించుటకు భీష్మ ద్రోణాచార్యులు అన్ని వ్యాయామ విషయాలందు విదురుడు నాలుగు దిక్కుల నుండి వచ్చిన రాజులకు ఇచ్చి కానుకలు గ్రహి గ్రహించుటకు దుర్యోధనుని భోజన భోజనం శాలయందు దుస్సాహనుని అధికారిగా ఉంచిరి. ఈ విధంగా యజ్ఞం నిర్వహణ తగునట్లుగా నేర్పించి ధర్మరాజు రాజసూయ యజ్ఞాన్ని ఆరంభించి బంధుమిత్రులతో పరివారంతో సమీక్ష నారదుల సం సమధ్యుల భీమాదుల సహాయంతో జగన్నాథుడు శ్రీకృష్ణుడి సంరక్షణలో రాజసూయ యజ్ఞాన్ని పూర్తి చేశారు. దుర్యోధనుడు శకునుడు మయసభ వైభవాన్ని చూడడానికి వెళ్ళిరి. మరికొన్ని దినములు ఇంద్రప్రస్థావనం. దుర్యోధనుడు ఆ సభలో వింతగా ఆశ్చర్యపడి యందు తిరుగుతూ ఉన్నాడు. తెరిచియున్న ద్వారము చూసి మూసియున్నదని తెలిసి, మూసియున్న ద్వారము చూసి తెరిచియున్నదని తలచి ప్రవేశించబోయాడు. గోడను కొట్టుకున్నాడు, భంగపడ్డాడు. ఇంటి వానిని చూసి ద్రౌపది ఇట్టి వానిని చూసి ద్రౌపది పాండవులు నవ్వారు. ధర్మరాజు ఆ విషయాన్ని ఎరిగి భీమునిచే దుర్యోధనునకు వస్త్రము నగలను ఇప్పించాడు. దుర్యోధనుడు అవమాన భారానికి కలిగి హస్తినాపురానికి తిరిగి వచ్చాడు. దుర్యోధనుడు ధర్మరాజు రాజసూయ యాగాన్ని చేసినందుకు అసూయపడ్డాడు. తన తనకు వాంఛ నెరవేరదని అసా అసాధ్యమని తెలుసుకున్నాడు. రాజకార్యంలో వినోదంలో విలాసంలో విడిచి కృశించి ఉన్నాడు దుర్యోధనుడు. శకుడు దుర్యోధనుని విచారానికి కారణమేమని అడిగాడు. ధృతరాష్ట్రుని కడకు తీసుకుని వెళ్ళాడు దుర్యోధనుని. ధృతరాష్ట్రుడు దుర్యోధనుడు కృశించుట గమనించి దుఃఖించెను. వాని బాధకు కారణమేమని అడిగాడు. దుర్యోధనుడు పాండవుల వైభవాన్ని తన అవమానాన్ని వివరించాడు. శకుని నేను కపట ద్యూతమును ధర్మరాజు నోడించి వాని సంపదను నీకిత్తును దుర్యోధనునితో ధృతరాష్ట్రుని ఎదుట పలికెను. దుర్యోధనుడు తండ్రితో నీవు శకుని మాటలు అంగీకరింపవని బలవంతం చేసెను. శకుని ధర్మరాజు నోడించి సంపదలు దుర్యోధనునికి ఇత్తునని ధృతరాష్ట్రునికి దుర్యోధనులకు నచ్చ జెప్పే ప్రయత్నం చేశాడు. ధృతరాష్ట్రుడు శకుని మాయాజూద యుక్తం కాదని తెలుపుతాడు. పుత్రవాత్సల్య వ్యామోహంతో దుర్యోధనుని అభిప్రాయాన్ని అంగీకరిస్తాడు ధృతరాష్ట్రుడు. జూదమాడుటకు మనోహరమైన భవనాన్ని నిర్మింపజేస్తాడు. విదురునితో ఏకాంతంగా శకుని దుర్యోధనుని అభిప్రాయాన్ని చెప్తాడు. విదురుడు ఈ విధం మంచిది కాదని అంటాడు. జూదము వలన శాంతము కలగదు, కలహాలు కలుగుతాయని అంటాడు. దీనికి నేను అంగీకరించనని స్పష్టంగా పలుకుతాడు ధృతరాష్ట్రుడు. మనమందరం ఉండంగా మన పిల్లలకి విరోధం కలగదు, భయం వలదు. నీవు ఇంద్రప్రస్థానానికి వెళ్ళి ధర్మరాజుని తీసుకుని రమ్మని విదురునికి ఆజ్ఞాపిస్తాడు. విదురుడు భీష్మునికి ఈ విషయం చెప్పి శకుని ఈ మాయా జూదాన్ని మంచిది కాదని పలుకుతాడు. ధర్మరాజు కుమారుడు ధర్మరాజు కూడా ఈ జూదాన్ని ఆడడానికి ఒప్పుకోడు. కానీ పెద్దల మాట కాదనరాదు. ఏమి చేయాలనుకున్నాడు. ధృతరాష్ట్రుని మాట నీకు దాటరాదని అనుచు భార్యతో తమ్ములతో పరివారంతో హస్తినాపురానికి వెళ్ళాడు. భీష్ముడు భీష్మునికి నమస్కరించి వారి ఆశీస్సులు పొందాడు. ద్రౌ ద్రౌపదికి ఆ గాంధారికి నమస్కరించి ఆమె ఆశీర్వాదాలు పొందింది. ధర్మరాజు దుర్యోధనుడు జూదం ఆడుతూ ఉంటాడు. ధర్మరాజు తన రాజ్యాన్ని కోల్పోతాడు మరియు తన తమ్ముల్ని జూదంలో కోల్పోతాడు. ఆఖరికి ద్రౌపదిని కూడా జూదంలో ఓడిపోతాడు. అలా ఓడిపోయిన ధర్మరాజు బాధపడుతూ ఉంటాడు. దుర్యోధనుడు వెళ్ళి ద్రౌపదిని తీసుకురమ్మని దుస్సాహను దుస్సాహనునికి చెప్తాడు. దుస్సాహనుడు ద్రౌపదిని తీసుకుని వస్తాడు. కానీ ఆమె ఏకవస్త్రంలో ఉంటుంది. దుర్యోధనుడు ఆమెను చూసి చాలా కించపరిచే మాటలు మాట్లాడతాడు. అలా మాట్లాడిన తర్వాత దుస్సా దుర్యోధనుడు ద్రౌపదిని తన ప తొడపై కూర్చోమని చెప్తాడు. ద్రౌపది దానికి బాధపడి అదే సమయంలో ధృతరాష్ట్రుడు అక్కడికి వస్తూ ఉంటాడు. ద్రౌపదికి మరియు అర్జునునికి పెళ్ళయ్యే సమయానికి ధృతరాష్ట్రుడు మూడు వరాలు ఇస్తానని అంటాడు. కానీ ఆ సమయంలో ద్రౌపది నాకు ఇప్పుడు ఏమి అవసరం లేదు, నాకు అవసరం ఉన్నప్పుడు మీరు ఇవ్వండి అని అడుగుతుంది. ఆ జ్ఞాపకం గుర్తుకు వచ్చి ద్రౌపదికి ధృతరాష్ట్రునికి ఇలా అడుగుతుంది, ధర్మరాజు జూదంలో అన్నీ కోల్పోయాడు, ఇవన్నీ నాకు తిరిగి ఇవ్వాల్సిందిగా ధృతరాష్ట్రుని వరం కోరుకుంటుంది. ధృతరాష్ట్రుడు ధర్మరాజు వద్ద ధర్మరాజు దుర్యోధనుని వద్ద కోల్పోయిన ధనాల్ని, సైనికుల్ని, ద్రౌపదిని మళ్ళీ తిరిగి ధర్మరాజుకు అప్పజెప్తాడు. ధర్మరాజు బాధతో తిరిగి ఇంద్రప్రస్థానానికి వస్తాడు. ధృతరాష్ట్రుడు చేసిన పనికి దుర్యోధనునికి ఇంకా తన కోపము చల్లారలేకపోయింది. దుర్యోధనుడు మళ్ళోసారి జూదం ఆడాలని అనుకుంటాడు. ఈ జూదానికి తీసుకురమ్ జూదం ఆడటానికి ధర్మరాజును తీసుకురమ్మని ఒక సైనికుని పంపుతాడు. సైనికులు మాయమాటలు చెప్పి ధర్మరాజును హస్తినాపురానికి తీసుకుని వస్తాడు. ధర్మరాజు మళ్ళీ జూదం ఆడడం ప్రారంభిస్తాడు. ఈసారి జూదంలో మణులు మాణిక్యాలు కాకుండా ఈసారి మీరు ఓడిపోతే పన్నెండు సంవత్సరాలు వనవాసం చేయాలని దుర్యోధనుడు ధర్మరాజుతో అంటాడు. ధర్మరాజు అలాగే అని అంటాడు. ఈసారి కూడా దుర్యోధని చేతిలో ధర్మరాజు ఓడిపోతాడు జూదంలో. ధర్మరాజు పన్నెండు సంవత్సరాల పాటు వనవాసం చేయడానికి వెళ్తాడు. పాండవులు తమ ఆయుధాలను ధరించి ద్రౌపది సహితులై ఉత్తర దిక్కుకు వచ్చారు. ఆ హస్తినాపుర పౌరులు ధర్మరాజును అనుసరించి ధర్మరాజు వారికి చెప్పారు, వెనుకకు పంపించారు. వారు దుఃఖిస్తూ హస్తినాపురానికి తిరిగి తిరిగి వెళ్ళారు. పాండవులు గంగానది తీరాన చేరి ప్రయా ప్రయాణము పేరుగల మర్రి చెట్టు వద్ద విశ్రాంతి తీసుకున్నారు. పగలు రాత్రి ఉదయం అక్కడనే గడిచాయి. బ్రాహ్మణులందరూ అగ్నిహోత్రులతో, శిష్యులతో, భార్యాపుత్రులతో వేదమంత్ర పఠనం చేయుచు ధర్మరాజు వద్దకు వచ్చారు. తాము వారితో వనవాసం చేయదలిచినామని పలికారు. ధర్మరాజు మేము సర్వం కోల్పోయాము, ఇట్టి మాతో వచ్చి మీరు భయంకరమైన బాధలు పడతారని పలుకుతాడు. కానీ బ్రాహ్మణులు వినలేదు. మీకు తప్ప మరొక మీరు తప్ప మాకు మరో గతి లేదు, మేము మీ ఆశ్రీ మిమ్మలను ఆశ్రయిస్తున్నాము అని పలుకుతారు. అడవిలో ఫలాలు తింటూ సంతోషంగా గడుపుదామని బ్రాహ్మణులు అంటారు. మీ మీకు అపకారం చేసిన ధృతరాష్ట్రుని రాజ్యంలో మేము ఉండలేము అని బ్రాహ్మణులు పలుకుతారు. ధర్మరాజు వారి రాకడను అంగీకరించి ధర్మరాజు ఆశ్రితులైన వీరందరినీ నేను ఎలా పోషించాలని అనుకుంటున్నాడు ధర్మరాజు. ఏమి చెయ్యాలో విచారిస్తున్నాడు. శౌనకాది బ్రహ్మర్షి వచ్చి తత్వబోధ చేశాడు. విచారపడవద్దు ధర్మరాజా. ధర్మరాజా తన సమస్యలు పురోహితులకు చెప్పాడు. ధర్మరాజు భౌమ్యుడనే ఆదిత్యుని భౌమ్యుడనే ఆదిత్యుని అష్టోత్తరము మహిమ గురించి, దివ్యత్వం గురించి ధర్మరాజుకు చెప్పాడు.